Praise the Lord. నేటి అనుదిన వాక్యము కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనము. ప్రతి మనుషునికి ఎలాగు ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇతర మనుషులతో మాట్లాడేటప్పుడు వాళ్లకు ఏ రీతిగా ప్రత్యుత్తరం ఇయ్యాలో అనేది తెలియాలి అంటే ముందుగా మన మాటలు మంచిగా ఉండాలి. సాధారణంగా మనుషుల మాటలు చెడ్డవి. అయితే వండిన వంట రుచి ఎప్పుడు తెలుస్తుంది? దానిలో తగినంత ఉప్పు వేసినప్పుడే కదా. అలాగే మన మాటలు సందర్భానుసారముగా ఉండాలి. వినేవారికి మరలా వినాలి అనే వినసొంపుగా విసిగింపు లేకుండా ఉండాలి. అలాంటి మాటలు కేవలం మనుషులకు మాత్రమే కాదు, దేవుని దృష్టికి కూడా అనుకూలముగా ఉండును. మరి మనం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాం?